khammam నగరంలోని జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. గ్రంథాలయంలో ఉన్న ఆర్ఓ వాటర్ ప్లాంట్, టాయిలెట్స్, నూతనంగా నిర్మించిన ప్రహరీ గోడను పరిశీలించారు. ఆవరణ మొత్తం చదును చేసి మొక్కలను పెంచాలని అధికారులకు సూచించారు. అనంతరం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులతో జిల్లా కలెక్టర్ ముచ్చటించారు. ఏ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నారో, ఎటువంటి పుస్తకాలు కావాలో వివరాలు అందిస్తే 10 రోజులు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ.
అంటే ఇది దీన్ని పెంచండి. ఇది మీకు రాసుకోండి.
గతంలో చక్కగా
అది భగీరథ అదొకటి. యూరినల్ ఫిట్టింగ్ చేసి ఇది వాల్ పెయింటింగ్ చేయాలి. ఈ వాల్ పెయింటింగ్ చేయాలి, యూరినల్ ఫిట్టింగ్ చేయాలి.
అర్థం చేయలేదు సార్. ఇద్దరు ముగ్గురు కానీ వస్తే ఆఫీస్
రాలేదు. కూర్చోండి, ఎవరు కూర్చోండి. ఎవరు మాట్లాడతారు అందరి తరఫున? బుక్స్ రిక్వైర్మెంట్ ఏముంది? ఏ పరీక్ష చదువుతున్నారు మీరు? క్వాలిఫై ఎక్సలెంట్. గేట్ అంటే దేనికి రాస్తారు? గేట్ ఏం మరి బుక్స్ ఇంకేం చదువుతున్నారు? మీరేం చదువుతున్నారు? మీరేం కూర్చోండి. ఇంకా రావాలి మన పుస్తకాలు. స్టడీస్ లేదు. లిస్ట్ రాసారా? మీరు ఏం కావాలని రాస్తారు? ఇక్కడేం అవసరం మీకు? మ్యారీడ్ అయిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? పిల్లలు ఉన్నారా మ్యామ్?
I'm a teacher, sir. I'm working
అవునా? ఫ్రెష్ ఏమైనా అవసరం ఉందా అని అడుగుతున్నా.
No, sir.
అవసరం లేదు, that is okay.
Madam.
Near by అంగన్వాడీలోనే పెట్టచ్చు. మీరు తక్కువ మార్చేయండి. పాత గుడ్డనే 30 సంవత్సరాలు పాత గుడ్డ. కొత్త ఫ్లోర్ తెప్పించండి. షెల్ఫ్ కూడా మార్చండి, ఏసీ కూడా.
The interest is they are not even allowed to open books and different.
మీరు ఒకసారి స్టూడెంట్స్ అందరితో మాట్లాడి కోర్స్ వారీగా ఏం పుస్తకాలు కావాలి, ఏం కావాలి. పైన
పైన కూడా పైన ఆ పైన మాత్రం లేవు.
మీ బాబా ఎక్కడ అంత బాగానే ఉంది అనుకుని వెళ్ళిపోతారే మళ్ళీ, వాస్తవం కాదు కదా.
చెప్పండి.
అన్ని పని చేయట్లేదా? మొన్న ఏదో మొన్న రిపేర్ చేయించారు కదా, ఏదో
చేసాం.
పుష్ చేయాలి. పుష్ చేసి అక్కడ ఒక పార్టీషన్ పెట్టేస్తే 5 పెట్టేస్తారు. ప్రైవసీ ఉండాలి ఒకసారి వేరే వాళ్ళు కదా. ఓకేనా? ఫాస్టా? ఫాస్టా? ఇంకానా మీ ఫెసిలిటీస్ మేడం? అంటే మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఉంటే మాట్లాడితే ర్యాంప్స్ ఉన్నాయని.
మేడమ్స్కి ఏం తెలియదు. మేము గ్యాదర్ అయ్యి మేము సపరేట్గా ఒక అండర్స్టాండింగ్ వచ్చి
ఇబ్బంది అంటే ఎందుకు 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 ఇబ్బంది అంటే ఏంటి?
బాగుందంటే సార్ ఇంకా రెంట్ కట్టుకుంటాం, ప్లస్ ఇక్కడికి వచ్చి చదువుకుంటాం ఎర్లీ మార్నింగ్.
ఎన్ని మంది ఉంటారు ఇక్కడ లంచ్ తినేవాళ్ళు? డబ్బులు అంతా సేవ్ అవ్వకపోతే ఏదో కొందరు అవుతాడు, చిన్న ఉద్యోగం. డబ్బులు ఎంత సంపాదించినా I'm not against any important. Basic ఉన్న తర్వాత మళ్ళీ పెద్ద బండి వేసుకుని వచ్చి వెయిట్ చేయించాం. రైతు వచ్చాడు, రైతుతో మాట్లాడుతున్నాం, వెయిట్ చేయించాం. అన్నగా వెయిట్ చేపిస్తాను నేను. చేయగలని పని ఇది కంప్యూటర్.